హలో ఫ్రెండ్స్, మనిషికి తన నిజ జీవితంలో ఎంతో నిబ్బరం అవసరం. కొద్దిగా ఓపిక పడితే సమస్యలు సర్దుబాటు అవుతాయి. సంసారంలో నిబ్బరం అనే మాటను మా వంద ఏళ్ల బామ్మ ఎలా చెప్పిందో ఈ వీడియోలో చూడండి.
ఇక మొదలెడదామా?
ఏమైందిరా?
అయ్యా అన్నం తినండి అయ్యా, నీకు దండం పెడతానయ్యా, అన్నం తినండి అయ్యా, అన్నం తినండి అయ్యా.
రేపు మా ఇంటి దగ్గరకు వచ్చినావంటే ఉరికి చిచ్చి ఉరికి చిచ్చి కొడతా నిన్ను.
ఏమైంది అంత గట్టిగా అరుస్తావు?
నిన్న అడుక్కున్నాడు వచ్చినాడు బావా. ఆకలి అవుతుందంటే అంత అన్నము కురాకు వేసి పెట్టినా బావా. ఈరోజు వచ్చి నాకు బుక్ ఇచ్చిపోయినాడు బావా, వంటల బుక్కు.
ఎందుకంటే
నేను వంటలు బాగా చేయాలంట, ఈ బుక్ చూసి నేర్చుకొని చేయాలంట. పన్నెండు సంవత్సరాల నుంచి నువ్వు నేను పెట్టింది తింటాను, నువ్వు ఒక మాట వెళ్ళా, వాడొచ్చి నన్ను అన్ని పోతాడా? రాని చెప్తా రేపు అన్నం కూడా పెట్టను నా కొడుకుకి.
బీటెక్ పాస్ అయిన నా పరిస్థితి ఇట్లుంటే టెన్త్ ఫెయిల్ సార్ వాళ్ళిద్దరు. వాళ్ళ పరిస్థితి ఏం సార్? అరే రవిశేఖర్, సిగ్గుపడకు, రైట్ చూడండి.
అది నాకు అలవాటు.
ఏంది?
జరుపుకోలేదు అంతేగాని లేకుంటే
బా కొడతదాన్ని కొడతా.
అంటే మంచిది, ఎంత నిబ్బరం ఉంటే అంత మంచిది. ఎంత నిబ్బరం ఉంటే అంత మంచిది. నిబ్బరమే ప్రధానం.
కొట్టటే
కొడతాడంట.
అంట అంటారు ఎవరైనా. ఒకరిని ఉంటుంది అన్నాను. అది నాకు తప్పు కాదు, తప్పు అనుకోండి, ఏమైనా అనుకోండి. నేను ఎవరినైనా కానీ అంతే, బాగా మంచిగా ఉండాలి. మనం నూడుతుంది కానీ నిబ్బరంగా అనాల.
ఉమ్. ఉమ్. ఆ.
ఏ
కొట్టకి దీన్ని అమ్మ
అనొద్దు మా కొంచెం
కొట్ట కొట్ట
కొడతాడంట.
ఏ
మంచిది కాదు. కొట్లాడితే ఎవరైనా చూసి మా కొట్లాడుతారు వాళ్ళు, ఏమి ఎందుకు అంటారు. అట్లా అనకుండా చిన్నగా పోతే ఏమనుకోరు.
దానికి చెప్పు నిబ్బరం, దానికి చెప్పు నిబ్బరం,
ఆమెకు చెప్తాను, అట్లా నిబ్బరం పెట్టుకోవాలమ్మా అని
నిబ్బరం లేదు దానికి చెప్పు.
చెప్తాను నిన్న ఆమెకు చెప్తా.
ఉమ్. నేను నిబ్బరంగానే ఉండా. అప్పన్న లేడు, నన్ను కొడతాడంట.
యాప యాపరాల దమ్మందాల మోడుగుడు జమలమడుగు అదంతా నాకు బాగా తెలుసు.
ఉమ్.
నేను అన్ని గుడికి నిబ్బరంగా పోవాలా అన్న, అంతేగాని అటు తొందరగా
ఉమ్.
దాన్ని కొడతా నేను ఈరోజు.
అంటే నిబ్బరం పెట్టుకోవాలా, నిబ్బరం పెట్టుకోవాలా.
నేను నిబ్బరంగానే ఉంటా. ఉమ్.